నమస్కారం సార్, కూర్చోండి సార్.
ఏమిటి ఇవన్నీ?
పరీక్ష పేపర్లు సార్.
అది తెలుసు, ఇక్కడ ఎందుకు ఉన్నాయి?
మార్కులు చెప్దామని తీసుకొచ్చాను సార్.
అది తెలుసు, ఏ పరీక్ష?
క్వార్టర్లీ పరీక్ష సార్.
అది నాకు తెలియదు. క్లాస్ స్ట్రెంగ్త్ ఎంత?
ఇరవై సార్.
అటెండెన్స్ ఎంత?
ముప్పై sir. Class strength class strength ముప్పై సార్, అటెండెన్స్ ఇరవై సార్.
ఇప్పుడు మీ క్లాస్ పిల్లల నాలెడ్జ్ ఏమిటో నేను టెస్ట్ చేస్తాను. సీతాదేవి స్వయంవరంలో శివధనస్సు విరగ్గొట్టింది ఎవరు? నువ్వు చెప్పు. నిన్నే. ఏడుస్తావేమిటి?
వారం రోజులు మట్టి జ్వరం సార్. నేను ఇవాళ స్కూల్కి వచ్చాను సార్. ఎవరు విరగొట్టారో నాకు తెలియదు సార్.
వద్దు, చెప్పకపోతే చెప్పకపోయావు, కంట తడి పెట్టద్దు. నువ్వు చెప్పు. నువ్వే
ఏంది ప్రశ్న మళ్ళీ అడుగు.
ప్రశ్న అడిగేటప్పుడు నిద్రపోతున్నావా? చెప్పు, శివధనస్సు విరగ్గొట్టింది ఎవరు?
మనదంతా కుంఫు కరాటే. యా ఊ ఎవరిని కొట్టాలో చెప్పు, పచ్చడి చేస్తాను. అంతేగాని శివధనుసు గివధనుసు వాళ్ళకి మనం వెళ్ళాం.
అమ్మో, వీడెవడు పిల్ల రాక్షసుల్లో ఉన్నాడు. నువ్వు వద్దే, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. నువ్వు చెప్పు, నువ్వు కూర్చో. నువ్వు చెప్పమ్మా.
నేనా సార్?
నువ్వే.
చేసిన పాపం చెప్తే పోతుందని మా బామ్మగారు చెప్పారు సార్. నిజం చెప్తున్నాను సార్, నేను విరగొట్టలేదు సార్.
చ చ చ మరీ ఎంత అన్యాయమా? ఏమయ్యా మాస్టరు, కనీసం నువ్వన్నా చెప్పు, శివధనస్సు విరగ్గొట్టింది ఎవరు?
సార్ నన్ను నమ్మండి సార్, పోయిన వారం మా తమ్ముడు పెళ్ళైతేను ఊరెళ్ళాను సార్. అంతవరకు ఎవరు విరగొట్టలేదు సార్. మరి నేను పెళ్లికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు sir.
What nonsense you are talking? ఎక్కడ మీ head master? Head master
Peon head master గారి పిలువు సార్ పిలుస్తున్నారు.
చా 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 చా, మరి ఎంత ఇదైతే మాత్రం అంత అదే.
నమస్కారం సార్.
నమస్కారం సార్. ఇక్కడ చెప్పండి, తేలిపోవాలి అటు ఇటు. శివధనస్సు విరగ్గొట్టింది ఎవరు? చెప్పండి.
అయ్యా, అంతా చిన్నపిల్లలు, తెలుసో తెలియకో విరగ్గొడితే విరగ్గొట్టి ఉండొచ్చు. వాళ్ళని నేను మందలిస్తాను. ఇవాళ తారీఖు ఎంత?
ఇరవై తొమ్మిది సార్.
ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి. అయ్యా, ఎల్లుండి కల్లా జీతం వస్తుంది. ఆ శివధనస్సు ఖరీదెంతో చెబితే చెల్లించుకుంటాం.
అక్కర్లేదు సార్, తప్పంతా నాది, నాదే పొరపాటు.
అయితే దాన్ని తమరే విరగ్గొట్టారన్నమాట.